హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, say hi.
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 Hello all, welcome back to my channel. నేను మీ ప్రియ. సో ఇవాల్టి తమ్నైల్ చూస్తుంటే మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఈ కథ ఏంటి, చిన్న గ్రామం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని. సో నాకున్న సబ్స్క్రైబర్స్లో నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉన్నారు, కానీ మిగతా వాళ్ళకి అసలు నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, అసలు ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నాను, మా ఫ్యామిలీ ఏంటి, ఎవరు ఉన్నారు, ఏంటి, ఏం తెలియదు కదా. సో నా ఇంట్రడక్షన్ వీడియో అనమాట ఇది.
నేనెవరో మీకు తెలీదా? అయితే నా ఆటోబయోగ్రఫీ మీకు చెప్పి
పొలంలోనే ఎందుకంటే సో ఈ పొలం అనేది నాకు సెంటిమెంట్ లాంటిది. ఈ పొలం వల్లనే నేను చాలా ఈరోజు ఇలా ఉన్నానంటే, చాలా హ్యాపీగా ఉన్నానంటే, సో నా ఫ్యామిలీ అన్నిటికీ కారణం ఈ పొలం అనమాట. సో నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చానంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో ఇది మా తాతయ్య గారి పొలం అనమాట. నాకు వీల్నామా ద్వారా వచ్చింది ఇది. సో అదొక కథ ఉంది. సో నేను వీడియోలో చాలా చెప్పాలి కాబట్టి ఎటు నుంచి మొదలు పెట్టాలి, ఎటు వెళ్తున్నానో కూడా అర్థం కావట్లేదు.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల నా ఛానల్ అనేది గ్రో అవుతుంది, చాలామందికి రికమెండేషన్ కూడా వెళ్తుంది అనమాట video. So thank you so much in advance.
కోసం ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉండడం మన గొప్పతనం కాదు సార్. ప్రాణాలు ఇచ్చేవాళ్ళవే. ఆ ప్రాణాలు బతికించుకోవడంలోనే మన గొప్పతనం.
చూస్తున్నారు కదా ఈ బటర్ఫ్లై. చిన్నప్పుడు ఇలా పొలంలోకి వచ్చి బటర్ఫ్లై పట్టుకోవడం అంటే నాకు ఎంత ఇష్టమో అసలు. ఈ సీజన్లో అయితే పర్టికులర్గా విలేజెస్ సైడు ఇటువైపు వచ్చామంటే ఎన్ని బటర్ఫ్లైస్ ఉంటాయో తెలుసా, కలర్ కలర్వి చాలా ఉంటాయి. సో మా పొలంలో ఇక్కడ సపోటా చెట్టు అయితే ఉంది. ఇది మా అమ్మమ్మ నాటింది. మా అమ్మమ్మ అయితే ఇప్పుడు మాతో లేదు, మా మామయ్య దగ్గర ఉందన్నమాట. సో ఈ చెట్లో అయితే ఎన్ని సపోటాలు కాస్తాయి తెలుసా, చాలా చాలా స్వీట్ ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టము. కానీ ప్రస్తుతానికి ఎవరో కోసుకెళ్ళిపోయినట్టున్నారనమాట, కాబట్టి ఒక్కటే ఉంది. చెట్టు కింద కూడా చాలా వరకు మేకలు మేసినట్లున్నాయి. ఇదైతే మామిడి చెట్టు, మీకు తెలిసిందే, మళ్ళీ చెప్తున్నాను, మా పొలంలో ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. ఈ మామిడికాయలు కూడా ఈసారి సీజన్లో చాలా బాగా వచ్చాయి, కానీ ప్రైజెస్ అనేటివి అస్సలు లేవన్నమాట. ఈసారి రైతులు చాలా నష్టపోయారు. చాలామంది అయితే మామిడి తోటలు ఎందుకు అన్నట్లు అయిపోతుంది అనమాట సిచ్యువేషన్. ఒకసారి ఉంటున్నాయి, ఒకసారి ఉండట్లేదు, ఏంటేంటో జరుగుతున్నాయి అనమాట. సో మనం అటు వెళ్ళకుండా టాపిక్ డైవర్ట్ అవ్వకుండా ఇటు వచ్చేద్దాం. మా అన్విత్ని ఇలా పొలంలో నడిపిస్తున్నాను. ఇది దున్నారు కాబట్టి పొలము మంచిగా మెత్తగా ఉంటుందన్నమాట, ఏం కాదు. పిల్లల్ని ఇలాగ అప్పుడప్పుడు బయటకు తీసుకురావాలి అంటే అందరూ తీసుకొస్తారు, నేను చెప్తున్నాను ఏ వేరే విధంగా తీసుకోకండి. పిల్లల్ని ఇలాగ బయట తీసుకొస్తుంటే వాళ్ళు ఇలాగ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. మట్టిలో ఇలా వాన్లో ఇలాగ చేయడం వల్ల వీళ్ళకి ఇమ్యూనిటీ అనేది కూడా చాలా పెరుగుతుంది.
నేను ఎత్తుకుంటానంటే ఆడు వద్దని చెప్పి అలానే నడుస్తున్నాడు. సో ఇక్కడ కొంచెం దూరంలో ఇంకో బటర్ఫ్లై బాగుంది కదా. ఇవన్నీ సపోటా చెట్లు, అటువైపు టెంకాయ చెట్లు. అవైతే ఇంకా కాయను కూడా కాయలేదు. నాకైతే టెంకాయ అయితే ఎంత ఇష్టమో. రోజు ఒక కొబ్బరికాయ తాగితే మనకి మంచిగా జుట్టు పెరుగుతుంది, హెల్త్ కూడా బాగుంటుంది, బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుంది అనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇదంతా వంగనార అనమాట. వంగనార అనేది మామూలుగా మిగతా వాటికి గింజలు చల్లుతాం, కానీ వంకాయ చెట్లకు మాత్రం నారే వాళ్ళు ఇస్తారనమాట పెంచినట్టు. నారు తెచ్చుకొని ఇలా నాటుకోవాలి. సో ఈ పొలమంతా మేము వంగనారు నాటామన్నమాట, వంకాయల కోసం, కూరగాయలు పండించడానికి. ఎంత చిన్నగా ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో మా వాడు అవన్నీ తెలియకుండా తొక్కేస్తున్నాడు. ఎంత మంచిగా ఉందో ఇక్కడ అసలు, ప్రశాంతంగా ఉంటుంది అసలు. ఎలాంటి సౌండ్స్ ఉండవు మీకు. Only the sound you can hear is ఆ బర్డ్స్వి కానివ్వండి, ఏదైనా ఇంకా ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, అవి చేసే సౌండ్ తప్ప ఇంకేం వినిపించదు మీకు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది చూసారా, ఒక మ్యాంగో ఉంది. మా వాడు చూడగానే మ్యాంగో కావాలంటున్నాడు అనమాట. అలా తెంపేస్తే దాంట్లో నుంచి ఒకటి ఇది వస్తుంది అనమాట. దాన్ని ఏమంటారు, what we call, I don't know, జిగురు అలా సంథింగ్. అది కానీ మొహం మీద పడిందంటే అమ్మో పుండైపోద్ది తెలుసా అసలు, గాయం అవుతుంది అక్కడ. సో జాగ్రత్తగా తెంపాలి తెంపేటప్పుడు. అది కడిగి ఇవ్వాలి, అలానే తినేస్తే బాగోదు, చెప్పాను కదా ఇంతకుముందు, అది వస్తుంది. సో అక్కడ మా వాళ్ళు తవ్వుతున్నారనమాట. వీళ్ళని ఏమని పిలవాలంటే మా ఊర్లో వాళ్ళు, వీళ్ళు మా రిలేటివ్స్ కూడా కాదు, కాకపోతే ఊర్లో ఎవరినైనా పేరుతో బంధంతో అలా పిలుస్తాం కాబట్టి నేనైతే అత్తలు అంటాను ప్రతి ఒక్కరిని.
వాళ్ళందరూ మనకి రిలేటివ్సా?
కాదు.
మరి అందరిని రిలేషన్స్తోనే పిలుస్తున్నావు?
పేరు పెట్టి పిలిస్తే పిలుపు ఉంటుంది, బంధుత్వంతో పిలిస్తే బంధం ఉంటుంది. ఊళ్ళల్లో మేము అందరం అలానే పిలుచుకుంటూ ఉంటాం. అందుకే ఇక్కడ మాకు ఎమోషన్స్, రిలేషన్స్.
మా నాన్న వాళ్ళందరిని అలా పిలుస్తాడు కాబట్టి నాకు వీళ్ళు అత్తలయ్యారు అనమాట. ఇది వచ్చి చిక్కుడు చెట్టు. ఇవైతే గింజలు గుచ్చితే చాలన్నమాట. గింజలు అలా చల్లితే చిక్కుడుకాయలు అనేటివి, గోరు చిక్కుడుకాయలు, మా వైపు గోరు చిక్కుడుకాయలు అంటాం, మీ వైపు ఏమంటారు అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా. సో ఇవైతే మాత్రం గోరు చిక్కుడు. మా వాడు తవ్వుతున్నాడు. వీటిని తొలికెలు అంటాం మేము, తొలికిళ్ళు, యా తొలికిళ్ళు. తొలికిళ్ళతో ఇలా తవ్వుతూ ఉంటాం. కలుపు అనేది వచ్చేస్తుంది కదా, అలా వస్తే చెట్టు బతకదు అనమాట మనకి కూరగాయల చెట్లు. కాబట్టి ఇలా తవ్వుకుంటూ ఉండాలి, వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి, వాటర్ వేయాలి. సో మా అమ్మ అప్పుడే వస్తుంది. మేము మా అమ్మ ఇంటికి ఇలా రాగానే మేము ఇలా వచ్చేసాం. పాపం మా అమ్మకి తెలియదు మేము పొలంలోకి వస్తున్నామని. ఆమె కూడా షాక్ అయింది ఎందుకు వచ్చామని చెప్పి. ఈవినింగ్ టైం అని చెప్పి సరదాగా అలా వచ్చానమాట. ఇది మామిడి పండు, చెట్లో నుంచి అలానే కోసాం కదా. సో చూస్తున్నారు కదా, చుట్టూ మా ఊరు చుట్టూ చాలా కొండలు ఉంటాయి అన్నమాట. ఇలా పొలాలు ఇక్కడ మధ్యలో పొలాలు ఉంటాయి. అటువైపు అయితే కాలువ కూడా ఉంది, వాటర్. నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను. సో అన్నీ ఒకే వీడియోలో చూపించకూడదు కదా. సో నా విషయానికి వస్తే నాకు మా నాన్నగారు లేరు, అమ్మ ఒక్కటే. నాకు అక్క, చెల్లెళ్ళు, అన్న, తమ్ముళ్ళు అలాంటి వాళ్ళు ఎవరు లేరు అనమాట.
ఓకే, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
మా ఇంట్లో చెల్లి, అన్న, తమ్ముడు ఎవరూ లేరు.
ఎవరు అంటే అదేంటండి అంత హ్యాపీగా చెప్తున్నారు?
లేరు. ఏ గుండెలు బాధేసుకుంటూ ఏడవాలా? నేను తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరంటే నేను పిలవాలి. నాకు ఆ ప్రాబ్లమే లేదు, ఎందుకంటే ఈ స్టేట్ అంతా నా వాళ్ళే.
వావ్.
నెక్స్ట్.
సో మా హస్బెండ్ లండన్లో ఉన్నారు. నేను లండన్ నుంచి సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చాను, ఒక వర్క్ ఉందని చెప్పి. ఈ మిడత నా కొడుకు అనమాట. సో వెనకాల ఉన్న ఆమె మా అమ్మ. ఇది నా ఫ్యామిలీ. చాలా చిన్న ఫ్యామిలీ, చిన్న ప్రపంచం నాది. ఈ అసలు ఈ చిన్న ప్రపంచంలో ఎన్ని తుఫాన్లు ఉన్నాయంటే, ఎన్ని ప్రళయాలు, ఎన్ని సునామీలు ఉన్నాయో అసలు నేను మాటల్లో కూడా చెప్పలేను అనమాట. అన్నీ ఉన్నాయి. నా మీద గొంతులు, I mean పీకల దాకా కోపం ఉండే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. బాబాయిలు, పెద్దనాన్నలు ఇలా ఉన్నారు. కానీ వాళ్ళందరూ అసలు ఎందుకంత పగలు పెంచుకొని పిచ్చోళ్ళు అయిపోయారో నాకైతే నిజంగా ఇప్పటికి కూడా అర్థం కాదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అవన్నీ డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. సో ఫస్ట్ ఈ చెట్టు దగ్గరకు వద్దాం. ఈ చెట్టు ఏంటో తెలుసా? మనకి పప్పులు ఉన్నాయి కదా, ఆ పప్పులో ఒక పప్పు ఇది,
ధాన్యాలు చెప్తాను, నోట్ చేసుకో. చెప్పండి. కందిపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పెసరపప్పు, మినపప్పు, మినపప్పు, శనగపప్పు, శనగపప్పు, బొబ్బరి పప్పు, బొబ్బరి పప్పు, వేరుశనగ పప్పు, వేరుశనగ పప్పు, జీడిపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, పిస్తా పప్పు. తొమ్మిది. ఆ పదో పప్పును కూడా మీరు తినుంటే గుళ్ళో ప్రధాన పూజారి పదవి నాకు వచ్చుండేది. పదో పప్పు? అది నేను తినుంటే ప్రధాన పూజారి పదవి నీకు వచ్చుండేదా? ఏమిటా పప్పు? గన్నేరు పప్పు. చంపేస్తాను.
గన్నేరు పప్పు. ఇది తింటే ఇంకంతే టా దెబ్బకట. ఇదే గన్నేరు పప్పు, గన్నేరు చెట్టు అంటారు దీన్ని. ఇది పొలంలో ఉందన్నమాట. ఇంటి దగ్గర కూడా ఎవరు పెంచుకోరు, ఎందుకంటే ఈ కాయలు తిన్నారంటే ఇంకా మనిషి అంతే డమాలు చచ్చిపోతారు. క్లోజప్లో చూపిస్తాను చూడండి. పువ్వు అయితే ఎంత బాగుందో కదా, గన్నేరు పువ్వు ఇది. సో ఎల్లో కలర్లో ఉంటుంది. ఆ పైన ఉండేటివన్నీ గన్నేరు కాయలు అనమాట. మా ఊర్లో ఒక అతను కూడా ఈ గన్నేరు కాయ, ఈ పప్పు తిని పాపం చనిపోయారు హాస్పిటల్ తీసుకెళ్లేలోపు. అంత పవర్ఫుల్, అంత విషం ఉంటుందన్నమాట. మన బంధువుల్లో ఎంత విషం అయితే ఉంటుందో మన మీద చెప్పలేనంత విషం ఉంటుంది కదా, అంత విషం ఈ కాయలో, ఈ పప్పులో ఉంటుంది. చూడండి ఎలా ఉందో. నేను ఎందుకు బంధువుల్ని ఇలా అంటున్నానో మెల్లమెల్లగా పోను పోను వీడియోలో మీకు చెప్తూ వస్తాను. మీరే న్యాయం చెప్పాలి అసలు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తాను అంటే నాకు, నేను మనిషినే కదా, నేను ఒక అమ్మాయినే అనమాట. నాకు షేర్ చేసుకోవాలనిపిస్తుంది కదా. So I fed up with my family, relatives and everyone. Family అంటే అమ్మ వాళ్ళు కాదు, హస్బెండ్ కాదు. సో రిమైనింగ్ ఉన్న వాళ్ళందరి మీద నేను ఫెడప్ అయిపోయాను. So I just want to burst. నాకు లోపల దాచుకుని దోచుకొని ఎంత బాధ నాకు ఉంటుంది కదా. సో అలా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఇలా అనమాట.
సో I believe మన రిలేటివ్స్ కంటే కూడా మనకి బయట పరిచయం వాళ్ళ వాళ్ళే మనకు ఎక్కువ మంచి కోరుకుంటారని నేను నమ్ముతున్నాను అనమాట.
హ్మ్? ఏం ఒక షూ తీసేసినాడా? బాయ్ చెప్పే అన్విత్, బాయ్
సో అదనమాట సంగతి.
బాయ్. సరే తీస్తాం.
ఇంకా ఈ వీడియోలో ఇంకేమున్నాయి చెప్పడానికి అంటే ఏం లేదు, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ రెండు అయితే చెప్తాను.
సే బాయ్.
సో మన ఛానల్ అయితే గ్రో అవ్వడానికి ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో చివరి దాకా చూసినందుకు చాలా చాలా thanks. Next వీడియోలో రిమైనింగ్ మాట్లాడుకుందాం. Until then see you, bye.